తుఫాన్ ప్రభావంతో తీవ్ర ఇబ్బందులకు గురైన బాధితులను ఎమ్మెల్యే యనమల దివ్య సందర్శించి నిత్యావసర సరుకులతో పాటు అత్యవసర పరిహారాన్ని అందజేశారు. కాకినాడ జిల్లా తుని కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఏర్పాటు చేసిన మొంథా తుఫాన్ బాధితుల పరిహార కార్యక్రమంలో ఆమె పాల్గొని తుఫాన్ బాధితులకు అండగా నిలిచారు. అనంతరం పట్నంలో పలు ప్రాంతాలను సందర్శించి డ్రైనేజీ పారిశుద్ధ్య పనులపై అధికారులను పలు సూచనలు చేశారు. ఇక ఈ కార్యక్రమంలో municipal commissioner R Venkatrao, municipal chairman Narla Bhuvana Sundari, Motkuru Venkatesh, Chittamunnedi Abbayi, Inuganta Satyanarayana, అధికారులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ భగవంతుని దయ వల్ల ఆ మోంతా తుఫాన్ ప్రభావం ఇవాళ మన తుని నియోజకవర్గంలో తక్కువగానే జ- ఉంది. కాస్త అక్కడక్కడ మన తుని టౌన్ కి ఇవాళ తుఫాన్ ప్రభావం ఎలా ఉందా అని చెప్పేసి తుని టౌన్ లో ఎక్కడైనా రోడ్ రోడ్లు బ్లాక్ అయినాయా, డ్రైనేజ్ బ్లాక్స్ అయినాయా, రోడ్ రోడ్లు ఈ నీళ్ళ వల్ల రోడ్లు జామ్ ఎక్కడైనా అయినాయా ఒకసారి రివ్యూ తీసుకుందామని ఒకసారి తుని టౌన్ రావడం జరిగింది. కాకపోతే చూడబోతే తుని టౌన్ లో ముందు కన్నా ఇప్పుడు చాలా బెటర్ గా ఉంది కాస్త. కానీ అక్కడక్కడ మటుకు వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ కానీ ట్వంటీ నైన్ థర్టీ కానీ ఈ చిన్న చిన్న రోడ్లు, ఈ డ్రైనేజ్లు ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉండడం మూలాన ఈ నీళ్లు కూడా స్టాగ్నెంట్ అయ్యి కొంచెం ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్న సమస్య నేను చూశాను. కాబట్టి ఇవి కూడా త్వరలోనే పరిష్కరించాలని తీసి టేకప్ చేసుకుందాం అనుకుంటున్నాము. అలాగే మన ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఎవరైతే ఏ ఫ్యామిలీస్ అయితే నష్టపోయాయో, ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే రిలీఫ్ సెంటర్స్ కి చేరారో ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు చొప్పున ఇవ్వడం గానీ, అలాగే ఫ్యామిలీకి మూడు వేలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మన తుని టౌన్ కి వచ్చేసి మన రేషన్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేశాము. ఇవాళ పొద్దున్నే ఆ కార్యక్రమం కూడా చేసుకున్నాం. దాదాపు ఒక రెండు వందల మందికి కూడా రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మన.